అణ్వాయుధాల తయారీకి ప్రయత్నిస్తే అంతు చూస్తామన్న Trump హెచ్చరికలు ఇరాన్ తేలిగ్గా తీసుకుంది. తమ న్యూక్లియర్ ప్రోగ్రాం కొనసాగుతుంది అని తేల్చేసింది. ఇజ్రాయెల్ ఇరాన్ కాల్పుల విరమణని పాటించడంతో రెండు దేశాల ప్రజలు ఊపిరి పీల్చుకుంటున్నారు. ముగ్గురు మొసాద్ ఏజెంట్స్ ని ఉరి తీసినట్టు ఇరాన్ ప్రభుత్వం ప్రకటించింది.
ఇరాన్ ఇజ్రాయిల్ మధ్య ఉద్రిక్తతలు చల్లబడ్డాయి. రెండు దేశాలు కాల్పుల విరమణ పాటిస్తున్నాయి. ఇరాన్ వైపు నుంచి ఇటు ఇజ్రాయెల్ వైపు నుంచి ఎలాంటి దాడులు జరగలేదు. పదిహేను రోజుల పాటు యుద్ధంతో తలడిల్లిపోయిన ఇరు దేశాల ప్రజలు కాస్త ఊపిరి పీల్చుకుంటున్నారు. ఇప్పుడు యుద్ధం సమయంలో ఇజ్రాయెల్కు సమాచారం చేరవేసిన మొసాద్ ఏజెంట్లపై ఇరాన్ ప్రభుత్వం ఉక్కుపాదం మోపింది. ఏడు వందల మంది మొసాద్ ఏజెంట్లను అరెస్ట్ చేసినట్టుగా ప్రకటించిన ఇరాన్ బుధవారం ఒక్కరోజే ముగ్గురు మొసాద్ ఏజెంట్లను ఉరితీసింది. నెదర్లాండ్స్ లోని హేగ్ నగరంలో జరుగుతున్న నాటో సదస్సులో అమెరికా అధ్యక్షుడు Trump కీలక వ్యాఖ్యలు చేశారు. ఇరాన్ అణ్వాయుధాల తయారీని మళ్లీ ప్రారంభిస్తే అంతు చూస్తామని హెచ్చరించారు. తమ వైమానిక దాడుల్లో ఇరాన్ అణుస్థావరాలు పూర్తిగా ధ్వంసమైనట్టు ప్రకటించారు Trump. కొంతమంది దీన్ని నమ్మడం లేదని, కానీ అమెరికా వైమానిక దళ సత్తాను అందరూ నమ్మాల్సిందే అన్నారు. హిరోషిమా, నాగసాకి తరహాలో ఇరాన్ అణుస్థావరాలపై దాడి చేసినట్టు ప్రకటించారు. Trump హెచ్చరికల్ని ఇరాన్ లైట్ తీసుకుంటోంది. తమ అణు కార్యక్రమం యథావిధిగా కొనసాగుతుందని ప్రకటించింది. తమ అణుస్థావరాలు పూర్తిగా ధ్వంసమైనట్లు అమెరికా చేస్తున్న ప్రచారంలో నిజం లేదని ఇరాన్ ప్రభుత్వం చెప్తోంది. ఫోర్డోతో పాటు ఇతర అణు కేంద్రాల్లో త్వరలోనే మళ్లీ కార్యకలాపాలు చేపడతామని తెలిపింది. ఇరాన్ అతి త్వరలోనే పది అణుబాంబుల్ని తయారు చేసే అవకాశం ఉన్నట్లు అమెరికా నిఘా వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఇజ్రాయిల్ అమెరికా వైమానిక దాడుల కంటే ముందే శుద్ధి చేసిన యురేనియాన్ని అణుస్థావరాల నుంచి తరలించినట్లు తాజా వార్తలు ధృవీకరిస్తున్నాయి. ఇరాన్లోని ఫోర్డో, నతాంజ్, ఇస్ఫహాన్ అణు కేంద్రాలపై బీ టూ స్పిరిట్ బాంబర్లతో అమెరికా భారీ దాడులకు పాల్పడింది. దాడుల్లో అణు కేంద్రాలు నాశనమయ్యాయని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ Trump, రక్షణ శాఖ మంత్రి పీట్ హెగ్సెత్ ప్రకటించారు. ఈ సంబంధిత అణు కేంద్రాలకు వాటిల్లిన నష్టంపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇరాన్ అణు కేంద్రాల్ని ధ్వంసం చేయాలంటే అమెరికా ప్రయోగించిన బాంబుల స్థాయి సరిపోదని చైనా నిపుణులు చెబుతున్నారు. ఇరాన్కు పరిమితంగానే నష్టం వాటిల్లిందని ఇంటెలిజెన్స్ నివేదికలు తెలిపాయి. అంతర్జాతీయ అణు ఇంధన సంస్థ ఐఏఈఏతో చర్చలుండవని ఇరాన్ పార్లమెంట్ ప్రకటించింది. ఇరాన్ న్యూక్లియర్ సైట్ చాలా వరకు ధ్వంసమైనట్టుగా ఐఏఈఏ తెలిపింది. ఇరాన్ అణు కేంద్రాలపై జరిగిన దాడుల్ని ఖండించేందుకు ఐఏఈఏ నిరాకరించింది. దీంతో తాము ఐఏఈఏపై విశ్వాసం కోల్పోయినట్టుగా Iran parliament speaker Mohammad Bagher Ghalibaf వ్యాఖ్యానించారు. ఇరాన్ ఇజ్రాయిల్ మధ్య పన్నెండు రోజుల పాటు భీకర యుద్ధం జరిగింది. ఏడు వందల మందికి పైగా పౌరులు చనిపోయినట్లు ఇరాన్ ప్రభుత్వం ప్రకటించింది. ఇజ్రాయెల్ దాడుల్లో రాజధాని టెహ్రాన్తో సహా పలు నగరాల్లో పెను విధ్వంసం జరిగింది. ఇరాన్ దాడులు ఇజ్రాయెల్ను గతంలో ఎన్నడూ లేని విధంగా తీవ్ర నష్టాలకు గురిచేశాయి. రాజధాని టెల్ అవీవ్తో పాటు కీలక నగరాల్లో భారీ నష్టం జరిగింది.